కోర్స్ ఫోర్స్కు సంబంధించిన సర్టిఫికేట్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ముఖ్య అతిథి నాక్ డీజీ గారు మధుసూదన్ రెడ్డి గారు వారు ఆర్ఎండ్పీ చీఫ్ ఇంజనీర్ ఆల్సో ఆల్ ఇండియా ఫాస్ట్ ప్రెసిడెంట్ పెద్దలు నరసింహారెడ్డి గారు ఇపాక చైర్మన్ ఆల్సో ఆల్ ఇండియా ఫాస్ట్ ప్రెసిడెంట్ పెద్దలు సేన గారు ఆల్ ఇండియా ట్రస్టీ పెద్దలు సత్యానందరెడ్డి గారు తెలంగాణ స్టేట్ బిల్డర్ అసోసియేషన్ చైర్మన్ మిత్రుడు సురేందర్ గారు మరి ఈనాటి మన ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ అయిన అనుష ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వారి సనీల అభిషేక్ రెడ్డి గారు సిడిఐకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి గారు సెక్రటరీ సీతారామరాజు గారు అడ్వైజర్ సుధాకర్ గారు మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈనాటి ఈ కార్యక్రమంలో మేము సిడిఐ ద్వారా ఏమేం చేస్తున్నామో గతంలో కూడా మీరు చూసే ఉంటారు గతంలో ఉన్న చైర్మన్ కానీ ఇక్కడ ఉన్న సభ్యులు కానీ అక్కడ ఆ ప్రోగ్రాం చేశాం ఇప్పుడు ఇది ఇది నిరంతరాయంగా నడుస్తూనే ఉంటుంది సిడీఐ అనేది అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి విఆర్ రియల్లీ హానర్డ్ వెల్కమ్ టుడేస్ కాస్కోర్స్ టు స్పాన్సర్ మిస్టర్ అనుష ప్రాజెక్ట్స్ లిమిటెడ్ రిప్రజెంటెడ్ పై ఏ అభిషేక్ రెడ్డి గారు ఫైనల్లీ ఐ వెల్కమ్ శ్రీ మధుసూన్ రెడ్డి గారు In fact, the, this function would be, have been conducted two months before but due to the elections and availability of our dignitaries could not be happened however better late than ever we are conducting today. As a matter of fact, we have planned many awareness programs like seminars, workshops regarding business issues like GST, arbitrations, etc. for benefits of our contractors community. A part of above, we would like to bring you a kind notice. దట్ వి హ్యాడ్ య హ్యూజ్ డిస్కషన్స్ టేకన్ ప్లేస్ విత్ నల్సర్ యూనివర్సిటీ వేరు వైస్ చాన్సలర్ శ్రీ కృష్ణదేవరాయ్ గారు అండ్ ప్రొఫెసర్ శర్మ గారు అవర్ ప్రెమ్స్ దే ఆర్ సాటిస్ఫైడ్ విత్ అవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టు కండక్ట్ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ సెమినార్స్ వర్క్స్ అండ్ దే వాంటెడ్ కండక్ట్ సర్టిఫికేషన్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ శ్రీ భాస్కర్ రెడ్డి గారు అండ్ సుధాకర్ గారు విత్ మీ in touch with the engineering colleges for conducting cross course uh, coming 3. In this cross course program will be conducted with the sponsorship from many big civil contractors and construction organizations ready to sponsor already nearly 80% of students from first and second batch cross course got jobs, several construction companies. Finally, I request our dignitaries on the dais to give strength and advice to guidance to the future programs for CDI. ఐ అచీవ్ యూ విఆర్ డెఫినెట్లీ టేక్ గ్రేటర్ హైట్స్ మనము ఈ కార్యక్రమాలే కాక రాబోయే కాలంలో మా పెద్దలందరి సహకారంతో మా స్టేట్ చైర్మన్ ఆల్ ఇండియా చైర్మన్ ఫాస్ట్ స్టేట్ చైర్మన్ వీళ్ళందరి ఫాస్ట్ చైర్మన్ వాళ్ళ అందరి సహకారంతో వివిధ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కూడా ఇంకా ఫ్యూచర్లో మీ మీ ఫ్రెండ్స్ ఈ క్రాస్ కోర్స్ ప్రోగ్రామ్ లో పాల్గొంటే మీకు కూడా ఒక టెక్నికల్గా మీకు బుక్ నాలెడ్జ్ ఉంటుంది తప్పితే సైట్లలో విజిటింగ్ సైట్లో ఏం జరుగుద్ది అనేది మీకు కూడా నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఒక కాంట్రాక్టర్స్కి సంబంధించిన ఈ ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేస్తే రేపు ఫ్యూచర్లో మీకు చాలా ఈజీ ఉంటుంది మీరు ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళినా ప్రైవేట్ ట్రాన్స్ట్రక్షన్లో ఉన్నా కూడా మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది కాబట్టి దయచేసి ఈ కోర్సును మీరు కంటిన్యూగా మీరు ఇప్పుడు తీసుకున్న వాళ్ళు కూడా ఇంకా ఫర్దర్ అదర్ కోర్సులో కూడా మీరు జాయిన్ కావచ్చు మీ ఫ్రెండ్స్ కూడా మీరు అందరూ ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఈ సిడిఐ ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతూ